ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేటలోన పీడిఎస్యు మొదలై 50 సంవత్సరాలు పూర్తవుతున్న సందర్భంగా టిఎంఆర్ విద్యా సంస్థల అధినేత టి మనోహర్ రెడ్డిని పీడిఎస్యు నాయుడుపేట నాయకుడు కలిసి ఆయనకు పండ్ల మొక్కలను అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మనోహర్ రెడ్డి మాట్లాడుతూ పీడిఎస్యు అనే విద్యార్థి సంఘం చాలా నియమ నిబంధనలతో కూడుకున్న సంఘమని, ఇంకా ఎన్నో కార్యక్రమాలను చేస్తూ ముందుకు వెళ్లాలని కోరుకుంటున్నామని ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పీడిఎస్యు నెల్లూరు జిల్లా కార్యదర్శి లోకేష్, విద్యార్థులు పాల్గొన్నారు.
పీడిఎస్యు విద్యార్థి సంఘం 50 సంవత్సరాలు విజయవంతంగా పూర్తి చేసుకున్న సందర్భంగా విద్యార్థి సంఘ ప్రతినిధి లోకేష్ గారి చేతుల మీదుగా మన కళాశాల ప్రాంగణానికి వచ్చి కళాశాలలో దానికి గుర్తుండే విధంగా రెండు ఈ పనస చెట్లని ఇవ్వడం జరిగింది. వాళ్ళకి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇంకా పీడిఎస్యు విద్యార్థి సంఘాల సమస్యలనే కాకుండా నేను ఈ గ్రూప్ను ఫాలో అవుతూ ఉంటాను. ఈ గ్రూప్లో కూడా సమాజానికి ఉపయోగపడే ఎన్నో విషయాల్ని ఆ సంఘం తరఫున మెసేజ్లు పెట్టడం జరుగుతూ ఉంది. అంతేకాకుండా పబ్లిక్ను కూడా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఎన్నో కూడా ఈ కార్యక్రమం ఈ మన ప్రాంతంలో జరుపుతూ ఉన్నారని చెప్పి వాళ్ళని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఫ్యూచర్లో కూడా వాళ్ళకి మన కళాశాల లేదా మన విద్యా సంస్థల తరఫున ఏమైనా సహాయ సహకారాలు అందించేదానికి మేము సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ వాళ్ళకి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం మొదలుపెట్టి ఇప్పటి వరకు 50 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఇవాళ గౌరవనీయులైనటువంటి పెద్దలు పూజ్యులు టిఎంఆర్ విద్యా సంస్థల అధినేత ఎం మనోహర్ సార్ గారికి పనస చెట్లు ఇవ్వడం జరిగింది. పనస చెట్లే ఎందుకు ఇచ్చామంటే పనస చెట్టు అనేది ఒక సంతాన భాగ్యం కలిగించే దానికి ఉదాహరణ. అలాగే ఆయన ఇంకా ఉన్నత స్థాయికి వెళ్ళి ఇలాంటి విద్యా సంస్థలు పేద విద్యార్థులకు విద్యను అందించి వాళ్ళని ఉన్నత స్థాయికి చదివించే విధంగా వాళ్ళు కూడా కృషి చేస్తారని చెప్పేసి అని ఇవాళ దీనిలో భాగంగానే వాళ్ళకి ఈ పనస చెట్టు అనేది అందజేయడం జరిగింది. ఆయన మా ఆహ్వానం మన్నించి ఈ కార్యక్రమానికి అనుమతించినందుకు వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు పీడిఎస్ తరఫున తెలియజేస్తున్నాము.